సారు పోయి పెద్ద పెద్ద పెట్టుబడులు తీసుకొచ్చిండు, అందుకోసమని ఇవాళ స్వాగతం పలుకుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. సో దాంట్లో ట్రాన్స్పరెన్సీ ఎంత ఉంది, మరి నిజంగా ఎంత తీసుకొచ్చారు, ఎన్ని వేల కోట్లు తీసుకొచ్చారు, ఎన్ని వేల కోట్ల ఒప్పందాలు జరుగుతాయి అని అన్నది మనం చూడాల్సినటువంటి అంశం. ఎందుకు అంటే పోయినంత మాత్రాన సరే అన్నంత మాత్రాన జరిగేది లేదు, పోయేది లేదు. చిన్నగా మనం చిన్న లాజికల్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే పద్ధతిలో మాట్లాడుకుంటే కనుక ఓ ల్యాండ్ ఒక ఆయన అమ్మాలనుకుంటుండు, ఓ ల్యాండ్ ఒక ఆయన అమ్మాలనుకుంటుండు, లేదు ఆయన ల్యాండ్ ఆయనకే ఉంటుంది, ఆడేదన్నా డెవలప్మెంట్కి ఇద్దామనుకుంటుండు ఆ ల్యాండ్ను. మాట పోయిర్రు, వ్యవహారం జరిగింది. వాస్తవానికి ఏం జరగాలి, పెట్టుబడులు పెట్టాలి అని అంటే ఆ ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టేటాయన ఆ రాష్ట్ర ఎన్నో ఉన్న ఊర్లకించి ఈ ఊరికి వచ్చి ల్యాండ్ చూసుకోవాలి, ఇళ్ళలు చూసుకోవాలి, ఎంత ఉందో చూసుకోవాలి, వాటర్ ఫెసిలిటీ ఉందా చూసుకోవాలి, కరెంట్ ఉందా లేదా చూసుకోవాలి, కరెంటు తీగలు ఏమన్నా భూమికి వెళ్ళిపోతున్నాయా లేకపోతే ఆ ల్యాండ్ మీదకి వెళ్ళి పోతున్నాయా, ఏమన్నా కడితే తాకుతాయా అన్న చూసుకోవాలి. ఓ ఐదు పది తీర్ల అంశాలు చూసుకుంటాడు. చూసుకున్న తర్వాత కట్టే ప్రయత్నాలు చేస్తాడు. అట్లా ఒప్పందం అయింది. ఓ ఓ ఉందా ఏందంటారు అది అది ఉంటుంది కదా, డాక్యుమెంట్ తెచ్చుకుంటూ ఓ పేపర్ తెచ్చుకొని ఓ తెల్ల కాగితమో లేకపోతే తెచ్చుకొని రాసిరు దాని మీద పలానా ఆయనే పలానా కథ పలానా వ్యవహారము ఈ భూమిలో గింత డెవలప్మెంట్ చేస్తాడు, దీంట్లో గింత వాటర్ నాదని రాసుకున్నాం. రాసుకున్నాక అది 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 ఫైనలా ఎత్తిపోదా? వాడికి పైసలు వెళ్తలేవు, డెవలప్మెంట్ చేసేటప్పుడు పైసలు వెళ్తలేవు, ఎత్తిపోతుంది కదా. సో అటువంటి వ్యవహారాలు కూడా జరుగుతాయి సాధారణంగా ఊర్లలోనే. మరి మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు, ఐదు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అంటా ఉన్నారు కదా. మరి ఈడ పెట్టుబడులు పెట్టినప్పుడే లెక్క. గతంలో కేటీ రామారావు గిదే చెప్పారు, ఇప్పుడు మీరే గిదే మీరు గిదే చెప్తున్నారు. ఇక మళ్ళీ పోతే మళ్ళీ వచ్చిన వాళ్ళు గదే చెప్తారు. దయచేసి గీ మానండి, ప్రజలను మభ్యపెట్టడం మానండి. ఎస్, ఒకవేళ మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఇస్తే తలా ఊరుకు కోటి కోటి రూపాయలు ఇచ్చేసేయండి. మరి ఒక్కో ఊరికి ఇచ్చేసేయండి. ఏవైతే పేదగా మగ్గిపోతా ఉన్నాయో పేదరికంలో ఆ ఊరికి ఇచ్చేసేయండి. లేవు, ఏం లేదు, అంతా వట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మీద తలపెట్టబోయి అన్న పదాలను మనం గుర్తు చేసుకోవాల్సింది తప్పించి ఏముండదు దాంట్లో. రైట్. జన్మతః పౌరసత్వం రద్దు, తార్కికంగా నిలిపివేత, ముమ్మాటికి రాజ్యాంగ విరుద్ధం, సి సియాటెల్ న్యాయమూర్తి ఆదేశం, అప్పీల్ చేస్తామంటున్నటువంటి ట్రంప్ అని చెప్పేసి మన వార్తా కథనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా మొదలైనటువంటి అక్రమ వలసదారులు గెంటివేత, వేగంగా మొదలుపెట్టినటువంటి అగ్రరాజ్యం. నిన్న ఐదు వందల ముప్పై ఎనిమిది మంది అరెస్ట్ చేసిరట, మరో మూడు వందల డెబ్బై మూడు మందిని నిర్బంధం చేసిరట. సైనిక విమానాలలో వందల మంది ఉన్నారట, వందల మందిని తరలింపు చేస్తూ ఉన్నారట. అమెరికా చరిత్రలో అతిపెద్ద గెంటివేత అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తున్నాం. ట్రంప్ వస్తే ఇదే జరుగుతుందని తెలుసు, అదే జరుగుతూ ఉన్నది. రైట్. దావోస్ పెట్టుబడులపై దమ్ముంటే చర్చకు రండి అని చెప్పేసి tpcc mahesh goud చెప్తున్నటువంటి అంశం. మరి ఎవరు పోతారు అన్నది చూడాలి. రికార్డు స్థాయిలో పెట్టుబడులట మా ఘనతే. బీఆర్ఎస్ పదేళ్లలో తెచ్చింది కేవలం ఇరవై వేల ఇరవై ఐదు వేల కోట్లే. ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు మేము సిద్ధం. కేసీఆర్ కేటీఆర్లకు pcc chief mahesh goud సవాల్ విసిరిండు. మొత్తానికి రమ్మంటుండు. దేశం మొత్తం ఏంది దావోస్ పెట్టుబడులపై దమ్ముంటే చర్చకు రండి, రికార్డు స్థాయిలో పెట్టుబడులు తీసుకొచ్చిన ఈ ఘనత మావే. పెట్టుబడులు తే నేను ఇదే చెప్తున్నా, పెట్టుబడులు తెచ్చినాం మేము నాలుగైదు పేపర్లు అగ్రిమెంట్ పేపర్లు తెచ్చుకున్నంత మాత్రాన పెట్టుబడులు వస్తాయి అన్నట్టు కాదు కదా సార్. ప్రజలను మభ్యపెట్టకండి దయచేసి. ఇటు ఇరు పార్టీలు మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి, దయచేసి ఇవి చేయకండి. What is what అన్నది చెప్పండి. ఎన్ని ఎన్ని వేల కోట్లు తెచ్చారు మీరు చెప్పండి? ఎన్ని వేల కోట్లు తెచ్చారు? ఎంతవరకు న్యాయం జరుగుతుంది? నిజంగా ఎంతమంది ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది? అరే గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన పెట్టుబడులు తెచ్చిన పెట్టుబడులతోటి వివిధ కంపెనీలన్నీ డెవలప్ చేశారు హైదరాబాద్లో. హైదరాబాద్లో ఉన్నటువంటి కంపెనీలలో సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ దాదాపు సిక్స్టీ పర్సెంట్గా పనిచేసేటటువంటి వ్యక్తులు ఎక్కడోళ్ళు తెలుసా? తెలంగాణ వాళ్ళు కాదు. సరే తెలంగాణ వాళ్ళు కాకపోతే కాకపోయారు, కానీ ఆంధ్రోళ్ళు అనుకుంటే ఆంధ్రోళ్ళు కూడా కాదు. మరి ఎవరయ్యా అని అంటే నార్త్ ఇండియన్స్ మొత్తం కూడా, నార్త్ ఇండియన్స్ మొత్తం కూడా. ఎవరికి ఇచ్చిండండి ఉద్యోగాలు? ఎవరికి వస్తూ ఉన్నాయి ఉద్యోగాలు? ఎందుకు వస్తలేవు అని అన్న అంశాన్ని మళ్ళీ మనం చర్చించుకుంటే కనుక ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో అని అంటే, రాష్ట్రంలో అని అంటే దేశంలో కూడా మాట్లాడుకుంటే పర్టికులర్గా విద్యా వ్యవస్థను మొత్తం సంకుచితం చేసి పడేసారు. కోళ్ళ ఫారాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఇవాళ బీటెక్ కాలేజీలు మొలిసినాయి. కోళ్ళ ఫారాల సైతం బీటెక్ కాలేజీలు ఉన్నాయి. సంవత్సరానికి వేల మంది బీటెక్లు ఎంటెక్లు పాస్ అయి బయటకు వస్తారు, కానీ నో నాలెడ్జ్, దానికి సంబంధించినటువంటి సాంకేతిక నైపుణ్యత లేనే లేదు.